ఆరు ఆత్మ కోసం తనకు ఏ కీడు జరగకూడదని, తనకి మంచి జరగాలని అమర్, బాగి, పిల్లలు అందరూ కలిసి పంతులు గారు చెప్పిన పూజని చేస్తూ ఉంటారు. ఇక చెంబ రణ్వీర్ మనోహరిలతో ఇలా అంటూ ఉంటుంది, ఆ పూజ జరగడానికి వీల్లేదు రణ్వీర్, ఎలాగైనా ఆ పూజని ఆపండి. కట్టుకున్న భర్త, తోడబుట్టిన చెల్లెలు, కన్న పిల్లలు ఎంతమంది ఎక్కువగా ఆ పూజని చేస్తే ఆత్మకి అంత బలం చేకూరి మరుగుజ్జుగా నుండి నార్మల్గా మారిపోతుంది ఆత్మ అని చెంబ బెదిరిస్తూ ఉంటుంది. ఎలాగైనా ఏదో ఒకటి చేయి మనోహరి అని రణ్వీర్ అంటుండగా, ఇప్పుడు ఏది చేసినా చిత్రే చేయాలి అని అంటూ ఉంటుంది మను. చేస్తాను, ఏదో ఒకటి చేస్తాను అని చిత్ర అంటూ ఉంటుంది. హోమం స్టార్ట్ చేసి అమర్, బాగి, పిల్లలు అందరూ కలిసి ఆరు మంచి కోసం పూజని చేస్తూ ఉంటారు. వినోద్ కూడా అక్కడ నిలబడి జరిగే హోమాన్ని చూస్తూ ఉండగా చిత్ర పైకి వెళ్ళి రూమ్లో ఏదో చెయ్యబోతూ ఉంటుంది. ఆ పూజని చిత్ర ఆపగలదా? ఆరు మరుగుజ్జు నుండి నార్మల్గా మారుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.